నమస్కారం ఈరోజు మనం ఈ ప్రెస్ మీట్ ముఖ్యంగా కండక్ట్ చేయడానికి మెయిన్ ఉద్దేశం ఏంటంటే మనకు మెండలు తెలుసు కొన్ని ప్రాపర్టీ అఫెన్సెస్ మన టౌన్ పరిధిలో జరిగిన కొన్ని ప్రాపర్టీస్ అఫెన్కి సంబంధించి రికవరీ తర్వాత కొంతమంది ముద్దాయి లక్ష్య మనం అరెస్ట్ చేయడం జరిగింది దానికి సంబంధించి మనం ఈరోజు ప్రెస్ మీట్ ఒకటి కండక్ట్ చేస్తున్నాం అదే కాకుండా మనకు దర్గామిట్ట పోలీస్ స్టేషన్ లో కూడా కొన్ని దాదాపు ఒక పదహైదు బైక్స్ దాకా టెఫ్ట్ జరగడం జరిగింది దాని రికవరీకి సంబంధించి ఈ రోజు మనం ఈ ప్రెస్ మీట్ కండక్ట్ చేయడం జరుగుతుంది దీంట్లో మెయిన్ ఏంటంటే మనకు ప్రాపర్టీ ఆఫెన్స్కి సంబంధించి మొత్తం ఆరు మంది ముద్దాయిల్లో ముగ్గురు నెల్లూరుకి సంబంధించిన వాళ్ళు మిగతా ముగ్గురు కాకినాడకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు సో ఇది ఎలా జరిగిందంటే మా ఈ ముద్దాయిలు ఎవరైతే ఉన్నారో ముందు ప్రాపర్టీ ఆఫెన్స్లో ఇన్వాల్వ్ అయ్యి వేరే వేరే కేసులు ఇన్వాల్వ్ అయిన వాళ్ళు జైల్లో పరిచయమై సో వాళ్ళ ద్వారా ఈ నెల్లూరు ప్రా ద్వారా కాకినాడకు సంబంధించిన వాళ్ళు ఇక్కడికి వచ్చి మన దగ్గర ఈ అఫెన్సెస్ చేయడం జరిగింది దీంట్లో కొంతమంది ఆల్రెడీ ఒక పర్సన్కి అయితే ప్రసాదమైన పర్సన్ అతనికి కాకినాడలో కేడీ కూడా ఒకటి ఓపెన్ అయింది అక్కడ పోలీసులు కూడా మనం విచారణ టైంలో కూడా కనుక్కోవడం జరిగింది అతను ఏమేమి అఫెన్సెస్ చేయడం జరిగిందని చెప్పేసి సో దాంతోపాటు ఏంటంటే దాదాపుగా మనము ఈ అఫెన్స్లో ఫోర్ హండ్రెడ్ తర్వాత మూడు వందల డెబ్బై రెండు గ్రాముల దాకా బంగారు నాలుగు వందల గ్రాముల దాకా సిల్వర్ మనం రికవర్ చేయడం జరిగింది తర్వాత దాంతోపాటు రెండు మోటార్ సైకిల్ కూడా మనం రికవర్ చేయడం జరిగింది ఈ రికవరీలో మొత్తం తొమ్మిది డిఫరెంట్ పోలీస్ స్టేషన్లో జరిగిన ఏవైతే మనకు కేసెస్ ఉన్నాయో దానికి సంబంధించి మనం రికవరీ అనేది చూపించడం జరుగుతుంది సో దీంట్లో మెయిన్ ఏంటంటే మనము ముఖ్యంగా కాన్సన్ట్రేట్ చేస్తుంది ఎస్పెషలీ ప్రాపర్టీ అఫెన్సెస్లో దానికి సంబంధించి కూడా మేము ఒక పాంప్లెట్ కూడా తయారు చేయడం జరిగింది సో అది కూడా ఇప్పుడు సర్క్యులేట్ చేస్తాం మీడియా వాళ్ళందరికీ మెయిన్ పోలీస్ వారి తరపు నుండి మేము జనాలకి రిక్వెస్ట్ చేసేది ఏంటంటే కంపల్సరీగా ఎవరైనా ఊరికి వెళ్తున్నప్పుడు సో మనము నైబర్స్కి కానీ మన రిలేటివ్స్ కానీ మనం ఊరికి వెళ్తున్నప్పుడు ఒకసారి చెప్పేసి వాళ్ళని అక్కడ పడుకోవడం కానీ తర్వాత ఏదైనా బంగారు కానీ ఏదైనా ఉంటే వాటిని బ్యాంక్ లాకర్లో పెట్టుకోవడం కానీ తర్వాత మనం ఊరికి వెళ్తున్నప్పుడు పోలీసు వారికి ఇన్ఫర్మేషన్ ఇస్తే మనం అక్కడ నైట్ టైం ఏదైతే బీట్ సిస్టమ్ ఏదైతే ఉంటుందో దాన్ని కూడా మనం పెట్టుకోవడం అనేది జరుగుతుంది సో మన అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా మనం కండక్ట్ చేస్తున్నాం ఎస్పెషలీ రెసిడెన్షియల్ కాంప్లెక్సెస్ ఏదైతే ఇప్పుడు అపార్ట్మెంట్స్ ఇట్లాంటి వాటిలో కూడా మనము చెప్తున్నాం కంపల్సరీగా సెక్యూరిటీని పెట్టుకోమని చెప్పేసి సీసీటీవీ నెట్వర్క్ కూడా ఇంప్రూవ్ చేసుకోమని చెప్పి కూడా మనం వాళ్ళకి చెప్తున్నాం సో కొన్ని కొన్ని చోట్ల ఏంటంటే ఈవెన్ మనం ఇంత చెప్తున్నా కూడా కొన్ని గట్టి తాళం చెవులు కూడా మనం కొన్ని ప్రాపర్టీస్ జరిగిందని మనం వెళ్తున్నప్పుడు కూడా తాళం చెవులు అయితే కూడా ఈవెన్ బీరో కూడా తాళాలు మన బీరో పక్కనే పెట్టుకోవడం ఇవన్నీ మనము చూస్తున్నాం సో మెయిన్ నాకు మీడియా ద్వారా నేను చెప్పాల్సింది ఏంటంటే జనాలు కూడా కొద్దిగా ఈ ప్రాపర్టీ అఫెన్సెస్ జరుపుకోకున్నట్టుగా వాళ్ళ సైడ్ నుంచి కూడా వాళ్ళు ఏవైతే రెస్పాన్సిబిలిటీ వాళ్ళు కూడా చేసుకుంటే పోలీస్ వాళ్ళు కూడా మా సైడ్ నుంచి ఏం రెస్పాన్సిబిలిటీ అవన్నీ కూడా మేము చేయడం జరుగుతుంది సో దీంట్లో ఎవరైతే ఈ బోత్ మనకు ప్రాపర్ కి సంబంధించి వేదాయపాలెం పోలీస్ స్టేషన్ సీఐ గారు కానీ వాళ్ళ సిబ్బంది కానీ తర్వాత మన టౌన్ డీఎస్పీ గారిని దాని తర్వాత ఈ బైక్ టెప్స్ రికవరీలో ఎవరైతే పార్టిసిపేట్ దర్గా మెట్ట సిఐ గారు కానీ వాళ్ళ స్టాఫ్ ఎవరైతే నా సైడ్ నుంచి వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అండ్ ఇప్పుడు దీని తర్వాత ఉంది చెప్పాము ఏంటి మేము ఏం ప్లాన్ చేసుకుంటున్నాము డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ సంబంధించి మేము యాక్షన్ ప్లాన్ కూడా టైం ఇస్తే అది కూడా నేను చెప్పేస్తాను ఓకే ఓకే సో ఇప్పుడు మనం ఇప్పుడు కొత్తగా వచ్చాం వచ్చి ఫార్టీ డేస్ మనకు అయిపోయింది సో కొన్ని కొన్ని ట్రాన్స్ఫర్స్ కూడా ఆల్రెడీ అయిపోయి టౌన్లో మోస్ట్లీ సీఏలు అంతా వచ్చేశారు అందరూ కొత్త సీఎలు ఆల్మోస్ట్ ఆల్ మనము ఎస్ఐస్ కూడా మనకు థర్టీ సెవెన్ లాండ్ అవడంలో ఇప్పటి వరకు దాదాపుగా సిక్స్టీన్ ఆల్రెడీ ఎఫెక్ట్ అయిపోయి రోజు కూడా కొన్ని ఇవ్వడం జరిగింది ఒక ఐదు లాన్ ఆర్డర్ పొజిషన్ మిగతా కూడా ఒక టూ టు త్రీ డేస్లో మనం కంప్లీట్ చేసుకొని కొత్త టీం అనేది ఫామ్ అవుతుంది సో మనం ముఖ్యంగా ఏంటంటే కొన్ని ఏరియాస్లో మనం ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాలని చెప్పేసి మనం డిసైడ్ అయ్యాం దాంట్లో మెయిన్ ఏంటంటే గాంజా అండ్ డ్రగ్స్ సో అండ్ డ్రగ్స్ సంబంధించి మనకు సబ్ డివిజన్ వైజ్ మనం యాక్చువల్గా స్పాట్స్ ఏవైతే ఉన్నాయో వాటి వాటిని మనము తయారు చేసుకుంటున్నాము అలాగే కాకుండా ఉన్నట్టుగా స్పెషల్ యాంటీ డ్రగ్స్ స్క్వాడ్స్ కూడా మనం ఫామ్ చేసుకుంటాము తర్వాత ఇంటెన్సివ్ రైట్స్ అండ్ సర్చ్ ఆపరేషన్స్ ఆల్రెడీ ఈరోజు మీకు తెలుసు మనం ఈరోజు టౌన్ ఏరియాలో ఆల్రెడీ కాటన్ సర్చ్ ఆపరేషన్స్ మనం చేయడం జరిగింది తర్వాత ఇప్పుడు ఒక గాంజా కేసు కానీ డ్రగ్స్ కానీ సింథటిక్ డ్రగ్స్ ఏదైనా మనము పట్టుకున్నప్పుడు కూడా దాని ఫార్వర్డ్ బ్యాక్వర్డ్ లింక్ చేసి కూడా మనం యాక్చువల్గా కంపల్సరీగా ఉండేటట్లుగా మనం ఎన్షూర్ చేసుకుంటున్నాము సో అట్ ది సేమ్ టైం అవేర్నెస్ సో ఆల్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ తర్వాత ఆల్రెడీ మేము ఈ రోజు నుంచి విలేజ్ విజిట్ తర్వాత పల్లెనిద్దర ప్రోగ్రామ్ కూడా మనము స్టార్ట్ చేస్తున్నాం ఈ రోజు నుంచి ఎస్పెషలీ సిఐస్ ఎస్ఐస్ తర్వాత డిఎస్పి ర్యాంక్ ఆఫీసర్స్ కంపల్సరీగా ఎస్ఐస్ అయితే కంపల్సరీగా విలేజ్ విజిట్ చేయాలి నైట్ హాల్ చేస్తారు అట్ ది సేమ్ టైం సిఐస్ కూడా వాళ్ళ వాళ్ళ సర్కిల్స్ సంబంధించి పోలీస్ లో విలేజ్ విజిట్స్ కంపల్సరీ చేయాలి నైట్ హాల్ చేస్తారు డిఎస్పీ కూడా ప్రతి ఒక్కరు విలేజ్ విజిట్ చేస్తూ నైట్ హాల్స్ కూడా చేసి డిఫరెంట్ డిఫరెంట్ ఆస్పెక్ట్స్ గురించి కూడా మనం చెప్పడం జరుగుతుంది మీ అందరికీ తెలుసు మెయిన్లీ ఏంటంటే మెయిన్ ఇప్పుడు ఎక్కువ సైబర్ క్రైమ్స్ మనకు ఎక్కువ జరుగుతున్నాయి తర్వాత క్రైమ్ మనకు సంబంధించి కూడా మనకు కేసు ఎక్కువ జరుగుతున్నాయి ప్రాపర్టీ అఫెన్సెస్ కానీ వీటన్నిటి గురించి కూడా ఎవరైతే విలేజ్ విజిట్కి వెళ్తారు రోడ్ రోడ్ సేఫ్టీకి సంబంధించి వాళ్ళు విలేజ్ విజిట్కి వెళ్ళేసి అక్కడ ఒక కూడలి కానీ జంక్షన్లో కానీ విలేజ్ అందరితో మీటింగ్ పెట్టుకొని ఈ ఏవైతే డిఫరెంట్ డిఫరెంట్ ఆస్పెక్ట్స్ మనం చెప్పడం జరిగిందో వాటన్నిటికి సంబంధించి కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తారు గాంజాకి సంబంధించి ఇప్పుడు ఏవైతే పాయింట్స్ ఎప్పుడో అవన్నీ మేము ముందు ముందు కమ్మింగ్ డేస్లో ఇంప్లిమెంట్ చేసుకుంటాము సో హాట్స్పాట్స్ ఐడెంటిఫికేషన్ ఫస్ట్ ప్రియారిటీ దాని తర్వాత ఇంటెన్సివ్ రైడ్స్ మనము కండక్ట్ చేస్తాము తర్వాత ఈ క్రైమ్ అండ్ ప్రాపర్టీకి సంబంధించి ఎక్కడైతే మనకు ఈ ప్రాపర్టీ అఫెన్స్ జరుగుతున్నాయి ఇప్పుడు ఏంటంటే సిటీ మనకు ఎక్స్పాండ్ అవుతున్న కొద్ది ఏంటంటే కొన్ని కొన్ని ఏరియాస్ స్టిల్ ఆ లోన్లీ ప్లేసెస్లో ఉంటారు సో వాళ్ళకి సంబంధించి ప్యాటర్న్ ఐడెంటిఫై చేసుకుని ఎక్కడ యాక్చువల్లీ ఇవన్నీ జరుగుతున్నాయి దాని ప్యాటర్న్ ఐడెంటిఫికేషన్ ఒకటి చేసుకుంటాం తర్వాత రిపీట్ అఫెండర్స్ హై ఇన్సిడెంట్స్ అంటే ఎక్కడ మనకు ఎవరు ఈ అఫెన్స్లు ఎక్కువ ఉంటుందో వాళ్ళని ఐడెంటిఫై చేసుకోవడము తర్వాత ఈ ఇన్సిడెంట్స్ ఎక్కువ జరుగుతున్న ఆ ఏరియాస్ని ఐడెంటిఫై చేసుకుని దాని తగ్గట్టు కూడా మనం సూపర్విజన్ అనేది మనం ఇంప్రూవ్ చేసుకుంటాం దాని తర్వాత సీసీటీవీ కెమెరాస్ తర్వాత ఇంప్రూవింగ్ లైట్నింగ్ ఎస్పెషలీ అవుట్స్కట్స్లో వీటిని ఇంప్రూవింగ్ లైట్నింగ్ పెట్రోలింగు ఇవన్నీ కూడా బేస్ చేసుకుని కమ్యూనిటీ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా మనం ఇంటెన్సిఫై చేసుకుంటాం కమ్మింగ్ డేస్లో దాని తర్వాత ఈ పెట్రోలింగ్స్ ఏదైతే ఉన్నాయో స్ట్రాటజీస్ ప్రజెంట్ వాటిని కూడా రివ్యూ ఒకసారి చేసుకొని వాటిని కూడా మనం స్ట్రెంగ్నింగ్ చేసుకోవడం జరుగుతుంది పబ్లిక్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ రిగార్డింగ్ ఈ ప్రాపర్టీ దానికి సంబంధించి ఈ రోజు ఒకటి పాంప్లెట్ మనం లాంచ్ చేస్తాము ఈ ప్రాపర్టీ ఆఫీసెస్ సైబర్ క్రైమ్స్కి సంబంధించి కూడా తర్వాత సైబర్ క్రైమ్ ఎందుకు తెలుసు సైబర్ క్రైమ్ అనేది చాలా ఎక్కువ మొత్తంలో ఇప్పుడు జరుగుతూ ఉంది మనం అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అన్ని ఎన్ని కండక్ట్ చేసినా కూడా మనకు త్రీ టైప్స్ ఆఫ్ సైబర్ క్రైమ్స్ ఉంటాయి ఒకటి ఫ్రాడ్ అంటే పలానా చోట ట్రేడింగ్ చేస్తూ తర్వాత జాబ్ అని చెప్పేసి ఒక కైండ్ ఆఫ్ ఉంటుంది దాంతో ఎక్స్ట్రావర్షన్ అంటే మేము సిబిఐ ఆఫీసర్స్ మీ ఇమీజర్ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయిందని చెప్పేసి ఈ టైప్ ఆఫ్ ఎక్స్ట్రా ఉంటుంది తర్వాత న్యూడ్ కాల్స్ ఇవన్నీ కూడా తీసుకుంటే త్రీ టైప్స్ ఆఫ్ మనకు సైబర్ క్రైమ్ జరుగుతుంది దానికి సంబంధించి కూడా మనము ఎవరైతే ఇన్వెస్టిగేటర్స్ ఉంటే వాళ్ళు కూడా స్పెషలైజ్డ్ ట్రైనింగ్ ఒకటి మనము ప్రొవైడ్ చేస్తాము తర్వాత అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెద్ద ఎత్తున చేయాలనుకొని మేము డిసైడ్ అయ్యాము ఎస్పెషల్లీ సైబర్ క్రైమ్కి సంబంధించి తర్వాత ఈ ఏదైతే హెల్ప్ లైన్ నెంబర్ ఉందో దాన్ని కూడా కొద్దిగా ప్రాప్ ఎక్కువ ప్రాపిగేట్ చేయాలని చెప్పేసి కూడా మనం డిసైడ్ అయ్యాము ఇలాంటి క్రైమ్ టు ఉమెన్ సో మీ అందరూ తెలుసు పోక్సో కేసెస్ ఇవన్నీ కూడా ఎక్కువ అవుతున్నాయి దాని మీకు తెలుసు ఇప్పుడు ఇంటర్నెట్ యాక్సెసిబిలిటీ ఎక్కువ కావడం వల్ల కూడా ఏంటంటే ఈ అడల్ట్ కాంటెంట్ ఏదైతే ఉందో కూడా ఎక్కువ మందికి రీచబుల్ ఉంటుంది చిన్న చిన్న పిల్లలు కూడా మనకు పోక్సో కేసెస్లో ఇన్వాల్వ్ అవుతున్నారు దానికి సంబంధించి ఉమెన్ హెల్ప్ డెస్క్ ఏవైతే పోలీస్ స్టేషన్స్లో ఉన్నాయో వాటిని మనం ఒకసారి రివ్యూ చేసుకుని వాటిని స్ట్రెంతనింగ్ చేసుకుంటాం సబ్ డివిజన్ వైస్ మనం అవేర్నెస్ క్యాంపెయిన్స్ గుడ్ టచ్ బ్యాటల్కి సంబంధించి ఆల్ స్కూల్స్లో కాలేజ్లకు మనం ఇంప్రూవ్ చేసుకుంటాము సో ఈవెన్ వరల్డ్ పోలీస్ మెన్ కూడా మనం సెన్సిటైజేషన్ ప్రోగ్రామ్స్ కూడా మనం ప్లాన్ చేసుకుంటున్నాము మన తర్వాత ఏదైతే వల్నరబుల్ ఏరియాస్ ఇవన్నీ ఉంటాయి వాటికి సంబంధించి కూడా సీసీటీవీ నెట్వర్క్ వాటిని ఇంప్రూవ్ చేసుకోవడం కూడా దాన్ని కూడా ఒక ట్యాక్సీ ప్లాన్ తయారు చేసుకుంటున్నాము వన్ వన్ టూ డయల్ కొద్దిగా వైడ్ పబ్లిసిటీ చేట్లు కూడా మనం ఇన్సూర్ చేసుకుంటాం దాని తర్వాత మెయిన్ అంటే రోడ్ యాక్సిడెంట్స్ సో రోడ్ యాక్సిడెంట్స్ సంబంధించి కూడా మనము ఏదైతే బ్లాక్ స్పాట్స్ ప్రోన్ ఏరియాస్ అవైతే ఉన్నాయో అన్నింటి కూడా ఐడెంటిఫై చేసుకొని స్పెషల్ రోడ్ సేఫ్టీ టాస్క్ ఫోర్స్ కూడా ఫామ్ చేసుకొని నైట్ టైము ఏవైతే ఇంపార్టెంట్ హాట్ స్పాట్స్ అట్లాంటి చూడండి వాటిలో ఈ టాస్క్ ఫోర్స్ ఉండి ఎక్కడైనా ఇప్పుడు లారీ డ్రైవర్స్ వీళ్ళందరూ రోడ్ సైడ్ ఆపుకోవడం అనేది జరుగుతుంటే వాటిని కూడా మనం అన్నెసరీగా ఎక్కడైతే పార్కింగ్ లేని ప్లేసెస్లో పార్కింగ్ ఆపుకుంటుందో దీనివల్ల కూడా నైట్ టైం మనకు లో ఎక్కువ యాక్సిడెంట్ జరుగుతుంది దాని సంగతి కూడా ఎలా మనం ప్రివెంట్ చేసుకోవాలని చెప్పి మనం ప్లాన్ ఆఫ్ యాక్షన్ తయారు చేసుకుంటున్నాం తర్వాత మెయిన్ ఏంటంటే మనం ఎన్నిసార్లు చెప్పినా కూడా అంటే మనం ప్రతి ఒక్కటి మనం చేసినా కూడా మనకు పబ్లిక్ సైడ్ నుంచి కూడా ఈ రోడ్ సేఫ్టీ మనం ఎంత చెప్పినా కూడా హెల్మెట్ వాడాలని చెప్తాం ఇవన్నిటి కూడా వాళ్ళ సైడ్ నుంచి కూడా మనకు ఉండాలి సో రోడ్ సేఫ్టీ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఏవైతే లో కానీ వీటన్నిటిలో మనం కండక్ట్ చేసి విలేజ్ విజిట్స్కి వెళ్ళినప్పుడు కూడా విలేజెస్లో కూడా దీని గురించి కూడా మనం అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తాము సో సేఫ్ డ్రైవింగ్ క్యాంపెయిన్ అంటే సబ్ డివిజన్ వైజ్ సేఫ్ డ్రైవింగ్ క్యాంపెయిన్ కూడా మనం ఒకటి ప్లాన్ చేసుకుంటున్నాము దాని తర్వాత ఇప్పుడు ఏదైతే ల్యాండ్ ఆర్డర్కి సంబంధించి ఇప్పుడు మర్డర్కి సంబంధించి దీని నుంచి ఏంటంటే ఎక్కడైతే వైలెంట్ క్రైమ్స్ జరుగుతున్నాయో సబ్ డివిజన్ వైజ్ దాన్ని యాక్చువల్గా ఒక ప్యాటర్న్ తీసుకుంటున్నాము సో తర్వాత బయల్ హండ్రెడ్ కాల్స్కి ఏవైతే వస్తున్నాయో దాన్ని కూడా అన్లైజ్ చేసుకున్నావు వాట్ కైండ్ ఆఫ్ కాల్స్ మనకు వస్తున్నాయో దాన్ని కూడా మనం అన్లైజ్ చేసుకోవడం జరుగుతుంది తర్వాత ట్రబుల్ మాంగర్స్ ఎవరైతే ఉంటారో పొటెన్షియల్ ట్రబుల్ మాంగర్స్ వాళ్ళు కూడా ఐడెంటిఫై చేసుకొని దాని తగ్గట్టుగా ప్లాన్ ఆఫ్ యాక్షన్ తయారు చేసుకోవడము విజిబుల్ పోలీసింగ్ ఎక్కువ క్రైమ్ ప్రోన్ ఏరియాస్లో ఈ విజిబుల్ ను మనం ఇంప్రూవ్ చేసుకోవడానికి కూడా మనం ప్లాన్ ఆఫ్ యాక్షన్ తయారు చేసుకుంటున్నాం మేము ఏంటంటే కమ్యూనిటీ పోలీసింగ్ ఇనిషియేటివ్ అంటే ప్రతి ఒక్కటి ఏరియాకి మనం వెళ్ళలేము కాబట్టి ఈవెన్ ఎవరైతే యాక్టివ్ పబ్లిక్ ఉంటారో వాళ్ళు కూడా ఏదైనా ఇన్ఫర్మేషన్ చేసేటట్లు మనము కమ్యూనిటీ పబ్లిక్కి తర్వాత పోలీస్కి మధ్య ఏదైతే మనకు ఈ రిలేషన్షిప్ ఇంప్రూవ్ చేసుకున్న కమ్యూనిటీ ఇనీషియేటివ్ ప్రోగ్రాం మనం తీసుకుంటున్నాము పాటు ఇంటెలిజెన్స్ గ్యాదరింగ్ నెట్వర్క్ కూడా మనం ఇంప్రూవ్ చేసుకుంటాం సో ఇవన్నింటినీ యాక్చువల్గా ఏంటంటే కమ్మింగ్ లో కంపల్సరీగా ఈ ఏదైతే లాండ్ ఆర్డర్ ఇష్యూస్ అంటే ఈ ట్రబుల్ ట్రబుల్ మనకి ఐడెంటిఫై చేసుకోవడం కానీ ఓపెన్ స్పేసెస్లో పబ్లిక్ బూజింగ్ సంబంధించి కానీ వీటన్నిటి కూడా మనం కాన్సన్ట్రేట్ చేస్తున్నాము సో కమ్మింగ్ లో దీనికి తగ్గట్టుగా ఏదైతే మనము యాక్షన్ ప్లాన్ తయారు చేస్తున్నాము సో ముందు ముందు రిక్వెస్ట్ అండి ఈవెన్ మీడియా కూడా ఏదైనా ఇష్యూస్ జరుగుతుంటే ఇల్లీగల్ యాక్టివిటీకి సంబంధించి కూడా మీడియా వాళ్ళు కూడా మాకు ఇన్ఫర్మేషన్ దాని తగ్గట్టు కూడా మా యాక్షన్ యాక్షన్ అయితే ఉంటుంది కంపల్సరీ థ్యాంక్ యూ